July 19, 2025వ సంవత్సరం శనివారం. ఈ వీడియోలో చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. చింతామణిలో 14 కేజీల బాక్సులు మాత్రమే ఉంటాయి. ఇక్కడ మూడవ రకం కాయలు చూసుకుంటే 100 రూపాయల నుంచి ప్రారంభమై 120, 140, 170, 200, 250 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. రెండో రకం కాయలు చూసుకుంటే 250 రూపాయల నుంచి ప్రారంభమై 270, 300, 330, 350 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే 350 రూపాయల నుంచి ప్రారంభమై 370, 400, 430, 450 రూపాయల వరకు అయితే ఒకటో రకం కాయలు పలికాయి. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 500 అయితే టాప్ రేట్ పడింది. Chintamani top rate 500 rupees.